Narasapuram నియోజకవర్గంలో గెలుపు ఓటములు ఎలా ఉండబోతున్నాయి? వైసీపీ జనసేన మధ్య పోటీ ఏ విధంగా ఉండబోతుందో ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, narasapuram లో ఏ విధంగా ఉండబోతుంది ఎన్నికలు?
narasapuram నియోజకవర్గం అండి. ఇక్కడ వైఎస్ఆర్ చేసిన అవినీతి, అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్న పేరుని బట్టి ఇక్కడ ఒక రైతుగా చెప్తున్నా నేను. ఇక్కడ మూడు కూటమి కలిసినాయి కాబట్టి అండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కలిసినాయి కాబట్టి అండి, నాయకుడి గారికి టికెట్ ఇచ్చారు. ఆయన బంపర్ మెజార్టీతో నెగ్గడం ఖాయం. అలాగే నేనైతే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఓటర్గా, కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకే పనిచేస్తున్నాను ఇవాళ కూడా నేను. ఎందుకంటే నాయకులంటే ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారిపోవచ్చు, కానీ ఓటర్ కానీ అలాగే కార్యకర్త కానీ మన ఊరిని కాపాడుకుందాం, మన కుటుంబాన్ని కాపాడుకుందాం అన్నట్టుగానే వాళ్ళు ఆ పార్టీని కూడా కాపాడతారండి. వాళ్ళే నిజాయితీ పరులు. ఏమంటే నాయకులకి అందరికీ చెబుతున్నా, ఏ పార్టీ నాయకుడైనా సరే ఇటు నుంచి అటు మారిపోవటం, అటు నుంచి ఇటు మారిపోవటం కాదు. మీరు మీ నియోజకవర్గాన్ని మార్పు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని బాగు చేసే కార్యక్రమం చేయాలని ఈ యొక్క నాయకులందరినీ కూడా కోరడం జరుగుతుంది, ఒక రైతుగా, రైతు బిడ్డగా.
నాయకుడు జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు. ఆయన పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందండి?
మేము గ్యారంటీగా నాయకుడిగా చేస్తాం. ఉమ్మడి నాయకుడి గారే మేము జనసేన పార్టీ ఎవరెవరు ఎలా ఉన్నా మేమైతే నాయకుడి గారే. లోపల కూడా ఆయనకే చేసాం, ఇప్పుడు కూడా ఆయనకే చేస్తాం.
వైసీపీ 175 సీట్లు కూడా కైవసం చేసుకోబోతున్నామని చెప్పిన మా పథకాలే మా విజయానికి ఖాయమవుతున్నాయి. మా ఏవైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో ఆ పథకాల ద్వారానే మేము విజయం సాధించడం సాధ్యం అని ప్రభుత్వం చెప్తుంది.
వాళ్ళు ఎన్నో చెప్పారులేండి. ఎన్నో చెప్పిన దానికి ప్రజలు నమ్మాలి కదా. ప్రజలు నమ్మితే ఇంకా మా నియోజకవర్గానికి మేము ఎప్పుడు జనసేనకే చేస్తాం.
సార్ చెప్పండి, ఈ నాయకుడికి మొత్తం నియోజకవర్గంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
నియోజకవర్గం అంతా కూడా ఆయనకి బాగా ఫేవర్గా ఉంటుందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నేను వచ్చిన తర్వాత ఈ బెల్ట్ షాపులే కాదు, సారాయే తీసేస్తానని ఆయన మీ ఇంటి కాంట్రాక్ట్దారుడికి ఎవరికైనా ఇస్తే ప్రభుత్వానికి జడిసి వాడు మంచి సరుకు అమ్మేవాడు. ఈయన తొలిగుండా అది మానేసేసి ఆయనే అమ్మడం మొదలుపెట్టాడు అంటే ఇంక ఎవరి దగ్గరికి వెళ్తాడో ఈ తాగేవాడు కానీ, ఇది ఈ యొక్క తాగుడికి బానిస అయిపోయిన వ్యక్తులు కానీ, ఇవాళ ప్రభుత్వం చేసింది ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాగేసుకునే కార్యక్రమం మాత్రమే చేస్తున్నారు. ఇవాళ కరెంటు బిల్లులు కానించి, అలాగే ఈ మందు కాయలు కానించి, ఒక కూలోడు ఉన్నాడంటే 600 రూపాయలు ఇస్తారండి. వాడు పొద్దున్నే లెగిసి పనికి వెళ్ళాలంటే ఆ మందు తాగాలి. ఆ మందు తాగాలంటే ఆ మందుని, కల్తీ మందుని ప్రభుత్వమే అమ్మింతంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు, ప్రజలంతా కూడా అధోగతులు పాలైపోయి ఉన్నారు. అందుచేత ఇదే కాదు, ప్రతిదీ కూడా నేను ఇచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నాను నవరత్నాలు అంటున్నాడు ఆయన. ఏంటి నవరత్నాలు నువ్వు ఇచ్చేది? నిన్ను ఎవడమ్మన్నాడు? నిన్నెవడైనా రైతు భరోసా వేసావా? నువ్వు వేసేస్తున్నాను అన్నావు, ఎక్కడ వేసావో చెప్పు. ఈ పట్టుకొచ్చి ఒక పేపర్ పట్టుకొచ్చి నీ వాలంటరీ ద్వారాగా ఇవన్నీ వచ్చి నేను చెబుతున్నావు. ఏది ఆ వాలంటరీని గట్టిగా అడిగితే ఏడు తేలిపోతుంది ఆ అమ్మాయి. అది తప్పు కదా, ఇలాంటి పనులు చెప్పించడం తప్పు. నువ్వు ఇచ్చింది చెప్పు, అంతేగాని లేనిపోయింది చెప్పడం కాదు. ఆడు కలిచారు, వీళ్ళు కలిచారు, వీళ్ళు వాళ్ళెవరో కలుపుతారు, నీకెందుకు? నీది నువ్వు కడుక్కో, ఎదరోడిది కడుక్కునే కార్యక్రమం చేయొద్దని ఒక ఓటర్గా నేను చెబుతున్నాను.
ఏదైతే narasapuram నియోజకవర్గం ఉందో, narasapuram నియోజకవర్గంలో జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బొమ్మిడి నాయకర్కి మా ఓటు వేయడం జరుగుతుందని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ సండితో అరుణ్, narasapuram.